M news కి స్వాగతం. ఏడిద గ్రామ ప్రజలు తనపై చూపిస్తున్న అభిమానానికి ఎంతో రుణపడి ఉంటారని మాజీ ముఖ్యమంత్రి జగన్ అరాచక పాలనకు సంవత్సరం క్రితం రాష్ట్ర ప్రజలు తగిన బుద్ధి చెప్పినా ఇప్పటికీ వైసీపీ నాయకుల తీరులో ఇంకా మార్పు రాలేదని, రాష్ట్ర ప్రజలు పదకొండు ఎమ్మెల్యే సీట్లు వైసీపీ పార్టీకి ఇచ్చారని, రాబోయే రోజుల్లో వైసీపీ పార్టీకి ప్రజలు రాజకీయ సమాధి కట్టడానికి సిద్ధంగా ఉన్నారని, ఏడిద గ్రామ అభివృద్ధికి లక్షలాది రూపాయలు తమ సొంత నిధులతో అండదండలు అందిస్తున్న బులుసు శ్రీనివాసరావు, నామాల పురుషోత్తమరావు వంటి వారి సహకారంతో ఏడిద గ్రామాన్ని మరింత అభివృద్ధి జరుగుతుందని ఏడిద గ్రామంలో గ్రామ టీడీపీ అధ్యక్షులు పార్వతిని వీర్రాజు ఆధ్వర్యంలో జరిగిన
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మొదటి సంవత్సరం విజయోత్సవ సభలో పాల్గొన్న ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అన్నారు.
MANDAPETA మండలం ఏడిద గ్రామంలో గ్రామ టీడీపీ అధ్యక్షులు పార్వతిని వీర్రాజు ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా విజయోత్సవ సభ అట్టహాసంగా నిర్వహించారు. సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ఏడిద గ్రామ ప్రజలు ఎన్డీఏ నాయకులు వేగుళ్ల జోగేశ్వరరావుకు ఘన స్వాగతం పలుకుతూ శాలువాలు కప్పి బొకేలిచ్చి ఘనంగా సత్కరించారు. అనంతరం జరిగిన సభలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడుతూ తాను ఐదు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే మొదటిసారి ఓటమి పాలైన తరువాత వరుసగా నాలుగు సార్లు ఘన విజయం సాధించినందుకు ఏడిద ప్రజలు చూపిన అభిమానం తానెన్నటికీ మరువలేనన్నారు. ఏడిద గ్రామ అభివృద్ధికి తాను నిరంతరం కృషి చేస్తానన్నారు. గ్రామస్తులకు ఎటువంటి సమస్యలు ఎదురైనా గ్రామంలో కూటమి నాయకుల ద్వారా పరిష్కారం కాకపోతే తను ఎప్పుడైనా సంప్రదించొచ్చని భరోసా ఇచ్చారు. అనంతరం కూటమి ప్రభుత్వం ఏడాది కాలం పూర్తయిన సందర్భంగా నాయకులు ఏర్పాటు చేసిన కేక్ ను కట్ చేసి ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు గ్రామానికి చెందిన ఎడ్ల వెంకట్రావు తన కుమారుడితో సహా మరో ఇరవై ఐదు మందితో తెలుగుదేశం పార్టీలోకి చేరగా వారికి తమ టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ఈ కార్యక్రమంలో గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు రామిశెట్టి రాజా, మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నల్లమిల్లి వీరెడ్డి, ఏడిద నీటి సంఘం అధ్యక్షులు కొలిపోటి అబ్బు, మండల టీడీపీ అధ్యక్షులు కర్రి తాతారావు, టీడీపీ యువనేత గొడవర్తి శేషు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీ అందరికీ ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తా ఉన్నాను. రెండు వేల నాలుగులో మొట్టమొదటిసారి పోటీ చేశాను ఆలమూరు శాసనసభ్యునిగా. మీరు నన్ను తిరస్కరించారు, ఓటమి పాలవడం జరిగింది. రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై నాలుగులోకి వచ్చేటప్పటికి మూడు వేల ఆరు వందల ఓట్ల మెజార్టీ ఒక్క ఏడిద గ్రామం, అంతే కదా, ముప్పై వందలు కదా, ముప్పై ఆరు వందల నలభై రెండు ఓట్ల మెజార్టీ మీరు ఇచ్చారు. అత్యంత మెజార్టీతో నలభై నాలుగు వేల ఐదు వందల ఓట్ల మెజార్టీతో నేను గెలుపొందడం జరిగింది. అంటే మీ ఏడిద వారు ఎటు మొగ్గితే ఆ యొక్క గెలుపు కూడా అటే ఉంటుందని చెప్పి మరి దీన్ని బట్టి మనందరికీ అర్థమవుతూ ఉంది. ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇటు చంద్రబాబు నాయుడు గారు, అటు పవన్ కళ్యాణ్ గారు మరి వీరి యొక్క సంయుక్త నాయకత్వంలో మన రాష్ట్రం ముందుకు సాగుతూ ఉంది. నూట యాభై ఒక్క సీట్లు వచ్చినటువంటి ఆ పార్టీకి పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం చేశారంటే, ఇటువంటి ఇంకా కూడా మన బుద్ధి రాకుండా మరి తప్పుడు కూతలు కోస్తూ ఉన్నారంటే మరి ఇంకా దానికి అంటే వాళ్ళ అసలు పార్టీయే భూస్థాపితం అవుతేమో అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. ఇంకొక విషయం, కన్న తల్లి తోడబుట్టిన చెల్లి ఇద్దరినే బయటికి గెంటాడు. పైగా సోషల్ మీడియా ద్వారా ఆ చెల్లెలు ఎవరికి పుట్టిందా అని చెప్పి కూడా ఆయన మరి పెట్టారంటే, కన్న తండ్రినే కన్న తల్లిని అవమానించాడంటే అంతకన్నా నికృష్టుడు ఇంకెవరు ఉండరని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇవాళ మనం అన్ని రంగాలు అభివృద్ధి చేసుకుంటా వెళ్తూ ఉన్నాం. అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు నెలల వెనక్కి వెళ్ళి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచిన ఘనత మన కూటమి ప్రభుత్వం అయితే, వెయ్యి రూపాయలు పెంచుతానని చెప్పి రెండు వేల నుంచి మూడో వెయ్యి చేయడానికి నాలుగున్నర సంవత్సరాలు పట్టినటువంటి స్థితి ఆ వేళ జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. అంతేకాదు, ప్రతి బిడ్డకి ప్రతి బిడ్డకి అమ్మ ఒడి ఇస్తానన్నాడు. మొదటి సంవత్సరం ఎగ్గొట్టాడు, మూడే మూడు సంవత్సరాలు ఇచ్చాడు. ఇచ్చి పైగా అంటాడు నేను మొత్తం ఐదు సంవత్సరాలు ఇచ్చానని చెప్పాను. అమ్మ ఒక్కసారి మీరు జ్ఞాపకం తెచ్చుకోండి, వైఎస్ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మీకు ఎన్ని పర్యాయాలు పడిందో ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోండి. మూడే మూడు పర్యాయాలు ఇచ్చాడు. ఇవాళ రాష్ట్రాన్ని దోసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి మొత్తం అప్పులమయం చేసేస్తే, ఈవేళ ఈ మొదటి సంవత్సరం ఎన్నికల్లోకి వచ్చి మొదటి సంవత్సరం ఇవ్వలేకపోతే రోజు గొడవే. ఆయన ఎందుకు ఇవ్వలేదు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇవాళ మనం ఖచ్చితంగా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇవాళ మనం తల్లికి వందనం మన పేరుతో మనం అమౌంట్ వేసుకున్నాం. ఈ నెలాఖరు లోపల మనకి రైతుకి మనం ఇవ్వాల్సిన ఇరవై వేలలో మొదటి విడత కూడా మనం రైతు నేస్తం మనం మిగిలిపోతూ ఉన్నాం. ఆగస్టు పదిహేను నుంచి మన సోదరిమణులకి ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదిహేను. ఈ రకంగా ఒక్కొక్కటి ఒక్కొక్క పథకాన్ని మనం చేసుకుంటా ముందుకు వెళ్తూ ఉన్నాం. అంతేకాదు, మరి వేళ మనకి ప్రతి సోదరి మనకి ప్రతి ప్రతి ఇన్ని ఇల్లు లేనటువంటి ప్రతి వాళ్ళకి కూడా ఇల్లు లేనటువంటి ప్రతి వారికి కూడా స్థలం ఇచ్చి వాళ్ళు ఇల్లు కట్టించుకునే బాధ్యత కూడా ఈ ప్రభుత్వం తీసుకోబోతుందని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ ఉన్నాను. మనటువంటి కూటమి ప్రభుత్వానికి తేడా అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. హైదరాబాద్లో లేదా ఇంకా పైకో వెళ్ళి మరి బాగా వారు కూడా పైకి ఎదిగారు కాబట్టి ఈ ఏడిద గ్రామంలో కూడా ఏదైతే ఇవాళ P four P four system పెట్టారో ఆ పీ ఫోర్ విధానంలో మరి దాన్ని కూడా దాన్ని వారందరినీ ఇంకా వాటి నేను చెప్పి ఇద్దరినే కాదు అందరినీ చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా దీంట్లో ఇంక్లూడ్ చేసి అదేవిధంగా ఏడిద డెవలప్మెంట్లో కూడా అటువంటి మరి సొంత ఈ గ్రామంలో పుట్టినటువంటి పెద్దలందరినీ కూడా ఏ ఒక్కరినే కాకుండా అందరినీ కూడా సంప్రదిస్తూ వాళ్ళు కోట్లు ఒక్కరు లక్ష ఇచ్చినా మనకు ఆనందమే. మన మన గ్రామాన్ని అన్ని విధాలు ఆదుకోని ఆదుకోవడంలో మరి వారందరి యొక్క సహకారం తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, కానీ విచిత్రమైన విషయం ఏంటంటే అందరికీ కూడా చప్పట్లు కొట్టండి, మగవారందరూ చప్పట్లు కొట్టండి. ఎక్కడ ఏమున్నా ఏ గ్రామంలో ఆఖరికి గౌరవ చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారైనా ముందు వస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు తప్ప కదలకుండా ఉన్నటువంటి మీటింగ్ నాకు కూడా మన ఏడిద గ్రామం తప్ప ఎక్కడ లేదని చెప్పి కూడా మరి నేను తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు, మరి అభినందనలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.